నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు Kanneboina Rajaiah Yadav గారు. సార్ నమస్తే. సార్, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు నాలుగు రోజులు దాదాపుగా పదహారు సంస్థలతో ఎంఓయూలు చేసుకున్నారు. దాదాపుగా లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తెలంగాణకు తీసుకొస్తున్నారని చెప్పేసి మనకు వార్త వచ్చింది. అదేవిధంగా నలభై తొమ్మిది వేల ఐదు వందల ఉద్యోగాలు, ఈ పెట్టుబడులు తెలంగాణకు వస్తే దాదాపుగా నలభై తొమ్మిది వేల ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు. సక్సెస్ అయినట్టేనా ఈ యొక్క పర్యటన?
సంతోషమే. ఈ రాష్ట్రానికి, తెలంగాణ కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి పెట్టుబడులు ఎన్ని వచ్చినా సంతోషమే, ఎంత వచ్చినా సంతోషమే. ఒకవేళ దాన్ని సంతోషించకపోతే పార్టీలు కరెక్ట్గా కాదు.
అదేలేండి.
కానీ కొంతమంది అంటే వాళ్ళంత నిజమేంతో నాకు తెలియదు. ఈయన పోయినోళ్ళు ఎవరైతే ఉన్నారో, పెట్టుబడులు పెట్టే మన పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిలిస్తే కూడా ఇక్కడికి వచ్చేటోళ్ళే, కానీ పొయ్యి తెచ్చినట్టు ఉండాలని ఆలోచన ఉన్నదట అలా.
అదే
అది ఎంత మట్టుకు వాస్తవం తెలియదు, కానీ పొయ్యి తెచ్చినట్టు, పట్టుకొచ్చినట్టు, పాపులర్ చేసినట్టు, దీనికి ఒక పాపులారిటీ రప్పించినట్టు. ఎందుకంటే సతికిలబడి ఉన్నది కదా వ్యవస్థ, సతికిలబడి ఉన్నది కాబట్టి, వ్యవస్థకు చల్లబడ్డది కాబట్టి, ఏడాది పరిపాలనలో నెరవేర్చని హామీలు ఎన్నో ఉన్నాయి కాబట్టి, అలవిగాని హామీలు ఇచ్చిన పార్టీగా పేరున్నది కాబట్టి, ఎక్కడికో పోయి ఏదో తెచ్చినట్టు అవపడకపోతే, ఇప్పుడు సూదినైనా సూదినైనా దూలానికి గుచ్చుకొని, సూదినైనా దూలానికి గుచ్చుకొని ఈ దూలాన్ని పది మంది బట్టి ఎత్తుకొని వస్తారు అప్పుడప్పుడు. దాన్ని కొద్దిగా ఇన్సల్ట్ ఉన్నప్పుడు, దాని యొక్క పరువు తక్కువ ఉన్నప్పుడు, ఈ సూది బరువు తక్కువ ఉన్నప్పుడు సూదిని దూలానికి గుచ్చుకొని ఈ దూలాన్ని ఇటో పది మంది అటో పది మంది ఎత్తుకొని వస్తారు. ఇది ఆనవాయితీ ఉన్నది కాబట్టి అటువంటిది కాకుండా చూసుకుంటే మంచిది. ఎందుకంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చి సంవత్సరం పైచీలకు అవుతాను, ఆయన అనుకున్న హామీలు కానీ, ఆయన నెరవేరుతాను అనుకున్నటువంటి విషయాలు కానీ కొంత ఫెయిల్యూర్స్ అయితే కనిపిస్తుంది. కానీ ఫెయిల్యూర్స్లో ఇదొక భాగం కాకూడదు అని నేను ఒక ఎల్డర్గా, రేవంత్ రెడ్డి శ్రేయోభిలాషిగా, ఈ రాష్ట్రం శ్రేయోభిలాషిగా, రేవంత్ రెడ్డి శ్రేయోభిలాషిగా కంటే ఈ తెలంగాణ సాధనలో ఒక భాగంగా పోరాడిన వ్యక్తిగా ఈ తెలంగాణకు మేలు చేయాలి, కీడు చేయకుండా మేము మేలు చేయాలి. కానీ ఇంకా అబద్ధాలతో. ఇప్పుడు ఆయనే అబద్ధాలతో గడిపిండు పోయిన ఆయనే. నువ్వు అంతకంటే అబద్ధం ఆడకు తండ్రి రేవంత్ బాయ్ సాబ్, నువ్వు అబద్ధం ఆడకు, కనీసం నువ్వు చెప్పే లెక్కన్నా కరెక్ట్ ఉండేటట్టు చూడు అని నేను చేతులెత్తి నమస్కరిస్తాను ఆయనకు. ఎందుకంటే మేము సాధించిన తెలంగాణకు నువ్వు రాజు అయినావు, రాజు అయినావు. ఎందుకంటే నువ్వు ఆ పొట్లాటలు లేనోనివి, కొట్లాటలు లేనోనివి, అయినా నీ అదృష్టం కొద్దీ ఆ సీటు లభించింది. కేసీఆర్ దురదృష్టం కొద్దీ ఆ సీటును పోగొట్టుకున్నాడు, నీ అదృష్టం కొద్దీ దొరికింది. ఆ దొరికిన సో సీటుకు న్యాయం చేకూర్చి ఈ బడుగు బలహీన వర్గాల జనం ఏదైతున్నదో వాళ్ళను కొద్దిగా ఆదుకోసమా అని నేను మళ్ళొకసారి దండం పెడతాను.
ఓకే.